Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే నౌకాదళంలోనికి వింధ్యాగిరి అని చెప్పేసి ఒక కరెంట్ ఈవెంట్ రావడం జరిగిందండి. సో ఇది వచ్చేసరికి ఒక యుద్ధ నౌకనండి. ఈ యొక్క యుద్ధ నౌక అనేది మన స్వదేశీ పరిజ్ఞానంతో దీన్ని నిర్మించడం జరిగింది. అయితే ద్రౌపది ముర్ము గారు దీన్ని నిన్న ప్రారంభించడం జరిగిందండి. సో ఈ యొక్క వార్షిప్ని ప్రారంభించింది ఎవరు అంటే మనకి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ద్రౌపది ముర్ము గారు ఇది ప్రారంభించడం జరిగింది. సో ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటివి మనము సైన్స్ అండ్ టెక్నాలజీకి లింక్ చేసుకొని చదువుకోవాలండి. సో మరి దీనికి సంబంధించి కరెంట్ ఈవెంట్లో రావడానికి గల కారణం ఏంటి, సో దీని బ్యాక్గ్రౌండ్ ఏంటో కూడా ఒకసారి చూద్దాము. ఫస్ట్ అసలు ఇది కరెంట్ అఫైర్స్లో ఎందుకు వచ్చిందో చూద్దామండి. సో ఇది మనం చూసినట్లయితే ఈ యొక్క యుద్ధను రాష్ట్రపతి గారు ప్రారంభించారు అని చెప్పేసి అంటున్నారండి. ఎస్, చాలా ఎగ్జామ్లో కూడా మనల్ని సో ఎవరు ప్రారంభిస్తారు అని చెప్పేసి ఇలా కూడా అడుగుతారండి ఎగ్జామ్లో. సో ఎవరు సార్ అంటే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ప్రారంభించడం జరిగింది. సో అదేవిధంగా ఇది స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించినటువంటి ఒక ఐఎన్ఎస్. సో ఐఎన్ఎస్ అంటే ఐఎన్ఎస్ అండి, ఇండియన్ నావల్ షిప్ అని చెప్పేసి అంటాం. దాని పేరే వింధ్యాగిరి. సో ఇది వచ్చేసరికి కోల్కతాలోని హుగ్లీ నదీ తీరంలో నిన్న ప్రారంభించడం జరిగిందండి. సో ఎక్కడ ప్రారంభించారు? సో కోల్కతా, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కోల్కతా హుగ్లీ నదీ తీరంలో ప్రారంభించారు. అయితే ఇది ఎన్నో షిప్ సార్ అంటే ఇది ఆరవ షిప్ అండి. ఇలా ప్రారంభించడం ఆరవ షిప్. ఇలాంటివి మొత్తం 7 బిల్డ్ చేస్తాము అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 2019లో ఒక ప్లానింగ్, ఒక ప్రణాళికను సిద్ధం చేసిందండి. ఆ ఏడిట్లో ఇది ఆరవ షిప్ అండి. అంటే అంతకుముందు 5 అనేవి ప్రారంభించడం జరిగింది. సో ఇది ఆరోది. అయితే దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో దీని యొక్క వెయిట్ ఎంత, దీని యొక్క పొడవెంత, ఇలా ఎగ్జామ్లో అడగొచ్చండి. దీని ఒకసారి చూద్దాము. ఇది మనం చూసినట్లయితే ఎవరు సార్ బిల్డ్ చేశారు అంటే గార్డెన్ రిచ్ షిప్ బిల్డ్ అని చెప్పేసి వీళ్ళు దీన్ని తయారు చేయడం జరిగిందండి. సో ఆ తర్వాత దీని పొడవండి, లెంత్ చూసినట్లయితే 149 మీటర్లు అండి, 149. సో అదేవిధంగా బరువు చూసినట్లయితే 6670 టన్నులండి. 6670 టన్నులు అనేది దీని యొక్క బరువుగా ఉంది. స్పీడ్ చూసినట్లయితే 28 నాటికల్ మైల్స్లో దాని యొక్క స్పీడ్ అనేది ఉంది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాంటి ఫ్యాక్ట్స్ కూడా అడుగుతూ ఉన్నారండి. సో ఖచ్చితంగా ఇవి కూడా మీరు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తెలుసుకోవాలి. సో ఖచ్చితంగా నోట్ మేకింగ్ కూడా చేసుకోవాలండి. అంతే తప్ప ఎవరు ప్రారంభించారు, సో ఎక్కడ ప్రారంభించారు, అదేవిధంగా ఎవరు దాన్ని తయారు చేస్తారు, అవి ఎటు చదువుతారండి. వాటితో పాటుగా ఫ్యాక్చువల్ డేటా కూడా మనం చదువుకోవాలి. లెంత్ ఎంత, బరువు ఎంత, వేగం ఎంత. సో దీన్ని తయారు చేసింది ఎవరంటే గార్డెన్ రిచ్ షిప్ బిల్డర్స్ వాళ్ళు. సో ఇవంతా చదువుకున్నామండి. దీనికి ఒకసారి బ్యాక్గ్రౌండ్ చూద్దాం. ఇది మనం ఆరోదని చెప్పేసి అన్నామండి. యాక్చువల్గా ప్రాజెక్ట్ 17A, project 17 అంటే 17 అండి, 17A అని చెప్పేసి ఇది ఒక ప్రాజెక్ట్ అంటే ఈ ప్రాజెక్ట్లో భాగంగా స్వదేశీ పరిజ్ఞానంతో సో ఇలాంటి ఈ వార్షిప్స్ అండి మొత్తం 7 తయారు చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్గా పెట్టుకుంది. సో ఆ టార్గెట్లో భాగంగా ఇది ఆరోది అని చెప్పేసి అన్నాం. సో అంతకుముందు మరి మిగతావేంటి ఒకసారి ఇది గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను, ఒకసారి చూడండి. సో యాక్చువల్గా ప్రాజెక్ట్ 17A అంటే ఏంటి సార్, అబ్రివేషన్ కూడా అడగొచ్చండి. So A means alpha frigates అని చెప్పేసి అంటామండి. Alpha frigates, frigates means so అది ఒక రకమైనటువంటి యుద్ధ నౌక అండి. సో యుద్ధ నౌకల్లో అదొక కేటగిరీ. సో అందువల్ల ఏ మీన్స్ ఆల్ఫా ఫ్రిగేట్స్ అని చెప్పేసి అంటాం. సో ఫస్ట్ ఫస్ట్ యుద్ధ నౌక ఏంటి సార్ అంటే ఐఎన్ఎస్ నీలగిరి అని చెప్పేసి అంటామండి. ఐఎన్ఎస్ నీలగిరి ఫస్ట్ది. అదేవిధంగా ఐఎన్ఎస్ మనకి హిమగిరి అని చెప్పేసి ఒకటి సెకండ్ది అండి. థర్డ్ వచ్చేసరికి ఉదయగిరి, ఫోర్త్ వచ్చేసరికి దునాగిరి అండి, దునాగిరి. సో ఫిఫ్త్ వన్ వచ్చేసరికి తారాగిరి. లాస్ట్ ఈ తారాగిరిని కూడా కమిషన్ చేయడం జరిగిందండి. సో ఇప్పుడు వచ్చేసరికి ఇదండి. సో మనకి వింధ్యాగిరి అని చెప్పేసి ఆరోది, this sixth Vindhyagiri అని చెప్పేసి అంటాం. సో ఆ తర్వాత సెవెంత్ది అండి. సో సెవెంత్ది సో నెక్స్ట్ బిల్డ్ అయిపోతా ఉన్నారు, అదే మనకి మహేంద్రగిరి అండి, మహేంద్రగిరి. సో అన్నీ గిర్లేనండి చూస్తే. సో అన్నీ గిర్లే మీరు చూసినట్లయితే యాక్చువల్గా ఈ యొక్క వింధ్యాగిరి అనేది కర్ణాటకకు సంబంధించిన ఒక రేంజ్ అండి, ఒక శిఖరాలు. సో వాటి యొక్క పర్వతాల పేరు మీదుగా దీనికి పేరు పెట్టడం జరిగింది. సో ఇది ఎవరు ప్రారంభించారని ఎగ్జామ్లో అడుగుతారు, ప్రెసిడెంట్ గారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎక్కడ అంటే కోల్కతా. దాంతోపాటుగా ఆ ఫ్యాక్చువల్ డేటా కూడా మనం గుర్తుంచుకోవాలండి. సో ఇలాంటి వార్షిప్లు మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనం ఐఎన్ఎస్ విక్రాంత్ అని చెప్పేసి మనం డిస్కస్ చేసామండి. సో ఆ యొక్క ఐఎన్ఎస్ విక్రాంత్ని సందర్శించిన తొలి విదేశీ ప్రధాని ఎవరు అంటే ఆస్ట్రేలియా ప్రధానమంత్రి యాంటోనిస్ అల్బనస్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. రూట్ ఇది మనం సైన్స్ అండ్ టెక్నాలజీకి లింక్ చేసుకొని చదువుకోవాలండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే పేద విద్యార్థులకు ఇన్ఫోసిస్ 100 కోట్ల ఉపకార వేతనాలు అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. సో ఇన్ఫోసిస్ కంపెనీ మీ అందరికీ తెలిసిందేనండి, ఇది ఒక టెక్ కంపెనీ. వీళ్ళు ఎవరైతే పేద విద్యార్థులు ఉంటారో పర్టికులర్గా science, technology, engineering and mathematics, so ఇలాంటి కోర్సులు చేసే విద్యార్థులు ఎవరైతే ఉంటారో సో వీళ్ళల్లో పేదవాళ్ళను గుర్తించి వాళ్ళ కోసం 100 కోట్ల రూపాయలని స్కాలర్షిప్ రూపంలో ప్రొవైడ్ చేస్తాము అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగిందండి. సో అందువల్ల ఎంత అమౌంట్ అని చెప్పేసి కూడా అడుగుతారు. సో లేదా 100 కోట్లు ఎవరు ప్రొవైడ్ చేశారని అడుగుతారు, ఇన్ఫోసిస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇలా ఎవరు చెప్పారు సార్ అంటే ఇన్ఫోసిస్ ఫౌండేషన్ ట్రస్టీ సో మనకి సుమిత్ విమార్మి అని చెప్పేసి ఇతను డిక్లేర్ చేయడం జరిగిందండి. మరి దీనికి సంబంధించి ఈ యొక్క ఉపకార వేతనాలకి అంటే ఈ యొక్క స్కాలర్షిప్కి ఒక పేరు పెట్టారండి. ఏంటి సార్ అనేది స్టెమ్ అండి, స్టెమ్. సో మనకి స్టెమ్ స్టార్స్ అని చెప్పేసి పేరు పెట్టారు. స్టెమ్ స్టార్స్ అనే పేరు మీదుగా 100 కోట్ల రూపాయలను ఉపకార వేతనాలలో సో ఈ క్రింద ఇచ్చిన ఏ ఆర్గనైజేషన్ ప్రొవైడ్ చేస్తుందని ఎగ్జామ్లో అడిగితే that is Infosys అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనకి స్టెమ్ అంటే S means science, T means technology, E means engineering, so M means mathematics. So అందువల్ల స్టెమ్ స్టార్స్ అని చెప్పేసి అన్నారు. స్టార్స్ అంటే బాగా చదివేవారు, సో కొంత ర్యాంకర్స్ అని చెప్పి చెప్పొచ్చండి. అందువల్ల దీనికి పెట్టిన పేరు STEM stars scholarship programme. So it provides Infosys అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అన్క్లైమ్డ్ డిపాజిట్ల పోర్టల్ ప్రారంభం అని చెప్పేసి న్యూస్లో రావడం జరిగిందండి. So Reserve Bank of India నిన్న ఒక పోర్టల్ను ప్రారంభించడం జరిగిందండి. అన్క్లైమ్డ్ డిపాజిట్స్ అని చెప్పేసి అంటాం. అంటే దీన్ని కూడా మనం లాస్ట్ కరెంట్ అఫైర్స్లో కూడా డిస్కస్ చేసామండి, అన్క్లైమ్డ్ డిపాజిట్స్ అంటే ఏంటి అని చెప్పేసి. సో ఏవైతే మనకి బ్యాంకుల్లో డిపాజిట్ చేసినటువంటి అమౌంట్స్ ఏవైతే ఉంటాయో అవి మెచ్యూర్ అయిన తర్వాత కూడా, అంటే 10 years దాటిన తర్వాత కూడా ఎవరు తీసుకోకపోతే సో అలాంటి వాటిని అన్క్లైమ్డ్ డిపాజిట్స్ అని చెప్పేసి అంటాం. అలా మొత్తము మన భారతదేశంలో 2023 ఫిబ్రవరిలో 35,000 కోట్ల రూపాయలు అనేవి అన్క్లైమ్డ్ డిపాజిట్స్గా ఉండిపోయాయని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించడం జరిగిందండి. అలా ఎక్కువగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఎక్కువగా అమౌంట్ ఉందని, తర్వాత పంజాబ్ నేషనల్ బ్యాంకులో ఎక్కువగా ఉందని, ఆ తర్వాత కెనరా బ్యాంకులో ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఈ యొక్క అమౌంట్స్ అని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పడం జరిగింది. సో ఈ యొక్క అమౌంట్స్ను ఎవరైతే ఆ వ్యక్తులు చనిపోయారో, సో లేదా ఆ వ్యక్తులు అలా వాటిని డిపాజిట్ చేసి వదిలేశారో అలాంటి వ్యక్తులకు మళ్ళీ తిరిగి పంపించడం, లేదా అతను చనిపోతే వాళ్ళ బంధువులకు పంపించడం, వాళ్ళ నామినీస్కి పంపించడం చేస్తూ ఉంటారు. జనరల్గా అండి మనం ఏదైనా డిపాజిట్ చేసేటప్పుడు బ్యాంక్ అకౌంట్లో మన నామినీని పెడతామండి. సో చాలామంది కొన్ని కొన్ని సందర్భాల్లో నామినీని పెట్టకుండా డిపాజిట్ చేస్తూ ఉంటారు. అలాంటి డిపాజిట్సే ఇలాంటివండి. సో అతను చనిపోయిన తర్వాత నామినీ ఎవరు ఉండరండి. సో ఒకవేళ ఉన్న వాళ్ళు దాన్ని పట్టించుకోరు. సో ఇలాంటి సందర్భాలలో వీటిని అన్క్లైమ్డ్ డిపాజిట్స్ అంటారు, గుర్తుంచుకోండి. సో 10 years and above దాటిన డిపాజిట్స్ని అన్క్లైమ్డ్ డిపాజిట్స్ అని చెప్పేసి అంటారు. అదేవిధంగా ఇనాపరేటివ్ are dormant account అని చెప్పేసి ఒక టర్మినాలజీ వస్తుందండి బ్యాంకింగ్లో. So inoperative and dormant account ఏంటి సార్ అంటే, సో ఎవరైనా ఒక వ్యక్తి బ్యాంకులో ఒక అకౌంట్ తీసుకున్న తర్వాత ఆ అకౌంట్ను కానీ 2 years వాడకుండా ఉంటే, అంటే ఎటువంటి ట్రాన్సాక్షన్ చేయకుండా ఉంటే ఆ అకౌంట్ అనేది డార్మెట్ అకౌంట్లోకి కన్వర్ట్ అవుతుంది, లేదా డార్మెట్ అకౌంట్ అనేది ఇనాపరేటివ్ అకౌంట్ అని కూడా అంటారు. అది అకౌంట్కి సంబంధించింది. ఇవేంటి డిపాజిట్స్కి సంబంధించినవి. అంటే ఎవరైతే బ్యాంకులో డిపాజిట్స్ చేస్తారో వాళ్ళు మెచ్యూర్ అయిన తర్వాత, అంటే 10 years దాటిన తర్వాత, జనరల్గా మనకి డిపాజిట్ చేస్తారు అంటే బ్యాంకులో డిపాజిట్స్ అనేవి మినిమం 7 డేస్కి మ్యాక్సిమం 10 yearsకి తీసుకుంటాయి. సో ఒక వ్యక్తి 10 years deposit చేశారు, మెచ్యూర్ అయింది, సో అతను తీసుకోలే డిపాజిట్, చనిపోయాడు. సో అలా చనిపోయినటువంటి అమౌంట్నే అన్క్లైమ్డ్ డిపాజిట్స్ అని చెప్పేసి అంటారు. ఇలా అన్క్లైమ్డ్ డిపాజిట్ని వాళ్ళ యొక్క బంధువులకో వాళ్ళ యొక్క నామినీకో పంపించాలని చెప్పేసి, సో మళ్ళీ వాళ్ళకే ఇవ్వాలని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పింది. సో దాంట్లో భాగంగా ఒక ప్లాట్ఫామ్ కావాలి కాబట్టి ఒక యాప్ని తీసుకురావడం జరిగిందండి. ఆ యాప్లో ఎవరైతే అన్క్లైమ్డ్ డిపాజిట్గా మిగిలిపోయినటువంటి ఆ అమౌంట్స్ ఉన్నాయో వాళ్ళ వివరాలన్నీ ఉంటాయి. సో ఆ వివరాలని ఆ యొక్క ఖాతాదారులకు సంబంధించి ఎవరైనా అంటే ఒకసారి వెరిఫికేషన్ చేసుకోవాలంటే వాళ్ళ ఆధార్ కానివ్వండి, పాన్ కానివ్వండి, ఇలాంటివి ఎంటర్ చేశారనుకోండి, సో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి. సో ఆ కస్టమర్ బ్యాంక్కి వెళ్తే వాళ్ళు ప్రాసెస్ చెప్తారు. సో అప్పుడు ప్రాసెస్ చెప్పినట్టు అవన్నీ కరెక్ట్గా ఫాలో అయితే ఆ డబ్బులు అనేవి ఆ కుటుంబ సభ్యులకి ఇస్తారండి. సో అలా తీసుకురావడానికి ఒక యాప్ని తీసుకొచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకుంటాము, కరెంట్ ఎకానమీలో చదువుకుంటాం. సో ఆ యాప్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటి అని అడగొచ్చు, ఆ యాప్ని ఎవరు ప్రారంభించారు అని అడగొచ్చు, అసలు ఎందుకు అని చెప్పేసి అని అడగొచ్చు, దాని ఉద్దేశం ఏంటి అని చెప్పేసి అడగొచ్చు. ఒకసారి చూద్దాం. సో దానికే మనము ఉద్దామ్ అని చెప్పేసి వీళ్ళు పేరు పెట్టారండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఏం పేరు పెట్టారు సార్ అంటే ఉద్దామ్ అని చెప్పేసి పేరు పెట్టారండి. UDGAM Udgam అని చెప్పేసి కూడా అంటామండి, ఉద్గామ్ అని చెప్పేసి అంటాం. సో ఇది పేరు పెట్టారు. సో ఇది మనం చూసినట్లయితే తొలత అంటే ఫస్ట్ టైం అనేవి దీంట్లో 7 బ్యాంక్స్ అనేవి ఒకటి రిపోర్ట్ అనేవి ఈ యొక్క యాప్లో అప్లోడ్ చేయడం జరిగిందండి ఫస్ట్. ఆ తర్వాత మిగతా మిగతా బ్యాంకులు కూడా అక్టోబర్ 15 నాటికండి మిగతా బ్యాంకులు కూడా ఆ యొక్క వివరాలు మొత్తాన్ని ఈ యొక్క యాప్లోకి అప్లోడ్ చేస్తాయని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పడం జరిగింది. ఈ యాప్ను ప్రారంభించింది ఎవరు సార్ అంటే ఆర్బీఐ గవర్నర్ ఎవరైతే ఉన్నారో మనకి శక్తికాంత్ దాస్ గారు అండి. 25వ గవర్నర్గా ఉన్నారు. ఆయన ఈ యాప్ నిన్న ప్రారంభించడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇంకా చూసినట్లయితే మనము అసలు ఈ యొక్క ఉద్గామ్ అంటే ఫుల్ ఫామ్ చూడండి. సో మనకి ఉద్గామ్ అంటే unclaimed deposits gateway to access information. So ఇన్ఫర్మేషన్లో ఎమ్ని తీసుకున్నారండి ఇక్కడ, ఇన్ఫర్మేషన్. సో మనకి ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి అంటామండి, ఇన్ఫర్మేషన్. సో ఇది పెట్టారండి. అవి పెట్టాల్సింది జనరల్గా వాళ్ళు అలా టర్మినాలజీ పెట్టారు. సో ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి ఇంకొకసారి చెప్తున్నాను, unclaimed deposits gateway to access information అనే ఒక యాప్ని తీసుకొచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్. ఆ ఫుల్ ఫామ్ ఇంపార్టెంట్ అండి. ఎప్పుడైనా మనం ఫుల్ ఫామ్స్ అనేవి ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే నేర్చుకోవాలి. సో అందువల్ల ఈ యాప్ని తీసుకురావడం జరిగింది. సో దీనికి Reserve Bank of India governor గారు నిన్న ప్రారంభించడం జరిగింది. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో ఈ పోర్టల్ ప్రారంభించింది ఎవరంటే శక్తికాంత్ దాస్ గారు అండి. సో మరి దీనికి సంబంధించి ఒకసారి బ్యాక్గ్రౌండ్ చూద్దామండి. ఒకసారి బ్యాక్గ్రౌండ్ చూద్దాము. సో ఇది మనం చూసినట్లయితే దీన్ని ఈ యాప్ని రూపకల్పనలో ఎవరు యొక్క భాగస్వామ్యం ఉంది సార్ అంటే చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది కూడా. సో ఎవరి యొక్క యాప్ను రూపొందించారు అంటే RBI, Reserve Bank of India Information Technology Private Limited అని చెప్పేసి. అంటే ఆర్బీఐ కూడా ఒక టెక్నాలజీని బ్యాక్ బోన్గా సపోర్ట్ చేసే ఒక వింగ్ ఉంటుందండి. ఆ వింగే Reserve Bank of India Information Technology Private Limited వాళ్ళు. ప్లస్ ఇంకొకటి ఇండియన్ ఫినాన్షియల్ అలైడ్ సర్వీసెస్ అని చెప్పేసి ఇండియన్ ఫినాన్షియల్ అలైడ్ సర్వీసెస్ అని చెప్పేసి ఒక వింగ్ ఉంటుందండి. వారు ప్లస్ కొన్ని బ్యాంక్స్ వీళ్ళ యొక్క సంయుక్తంతో ఈ యొక్క యాప్ను రూపొందించడం జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, ఈ రెండు టెర్మినాలజీ గుర్తుంచుకోండి. RBI information technology private limited and Indian financial allied sectors. So వీళ్ళు దీన్ని రూపొందించడం జరిగింది. సో దీని ప్రకారం మనం చూసినట్లయితే మనం ఇందాక కూడా చెప్పామండి, మొత్తం 35,000 కోట్ల రూపాయలు అనేవి అన్క్లైమ్డ్ డిపాజిట్స్గా మిగిలిపోయినాయని చెప్పేసి ఎక్కువగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అన్నాం. సో మనకి 8,086 కోట్లు ఎస్బీఐలో అలా ఉన్నాయండి ఎవరు తీసుకున్నటువంటి అమౌంట్. ఆ తర్వాత పంజాబ్ నేషనల్ బ్యాంకులో 5,340 కోట్లు, తర్వాత కెనరా బ్యాంకులో 4,558 కోట్లు అనేవి అన్క్లైమ్డ్ డిపాజిట్స్గా ఉన్నాయి. సో ఇప్పుడు దీనికి సంబంధించిన వివరాలు మొత్తం ఈ యొక్క యాప్లో పొందుపరుస్తారు. సో దానికి సంబంధించిన వాళ్ళు ఆ యొక్క యాప్లోకి వెళ్తే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అవుతుంది. దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు బ్యాంక్ దగ్గరికి వెళ్తే వాళ్ళు సెటిల్ చేస్తారు. ఇది this is all about process. ఇదే కాదండి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గతంలో ఉత్కర్ష్ అనే ఒక యాప్ను తీసుకొచ్చింది, దక్ష అనే ఒక యాప్ను కూడా తీసుకొచ్చింది. అవి ఎందుకో ఏంటో కూడా మనం చెప్పుకోవడం జరిగింది. ఒకసారి తీసి రివిజన్ చేయండి, ఒకసారి చూడండి. ఇలాంటివి ఎగ్జామ్లు ఎక్కువగా అడగడానికి ఆస్కారం ఉంటుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చేసిందనే టాపిక్లో కరెంట్ ఎకానమీలో మనం చదువుకుంటాం. ఇటీవల కాలంలో ఆర్బీఐ గవర్నర్గా మనకి ఎవరైతే ఉన్నారో శక్తికాంత్ దాస్ గారికి 2023కు సంబంధించి governor of the year award కూడా రావడం జరిగింది. 2022 సంవత్సరానికి చిలీ కంట్రీకి సంబంధించి అంటే చిలీ సెంట్రల్ బ్యాంక్ గవర్నర్గా పనిచేస్తున్న వ్యక్తి మారియో మెర్సల్ అనే వ్యక్తికి రావడం జరిగింది. మన భారతదేశం నుంచి శక్తికాంత్ దాస్ గారు ఈ అవార్డు తీసుకున్న వ్యక్తుల్లో రెండవ వ్యక్తి. ఫస్ట్ వ్యక్తి అయితే మాత్రం 2015లో రఘురామ్ రాజన్ గారికి రావడం జరిగిందండి. సో ఆ పాయింట్ కూడా ఇక్కడ మీరు గుర్తుంచుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్రపంచ అథ్లెటిక్స్ ఉపాధ్యక్షుడిగా సుమారి వాలా అని చెప్పేసి న్యూస్లో రావడం జరిగిందండి. సో ఇతనేనండి సుమరి వాలా గారు. సో ఇతను ఏంటి సార్ అంటే ఆల్రెడీ ఇతను భారత అథ్లెటిక్ సమాఖ్యకు అంటే మనకి అథ్లెటిక్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకి అధ్యక్షుడిగా ఉన్నాడండి. సో ఇతన్ని అదిల్ అంటే పూర్తిగా చెప్పాలంటే అదిల్ సుమారి వాలా, ఇతనికి ఏం చేశారు అంటే వరల్డ్ అథ్లెటిక్ ఫెడరేషన్కి ఉపాధ్యక్షుడిగా వైస్ ప్రెసిడెంట్గా ఇతన్ని ఎన్నుకోవడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ పోస్ట్కి మన భారతదేశం నుంచి మొట్టమొదటిసారిగా ఎన్నికైన వ్యక్తి ఈ యొక్క సుమరి వాలా గారు. సో గుర్తుంచుకుంటాం, ఆల్రెడీ ఇతను ఇండియన్ అథ్లెటిక్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకి అధ్యక్షుడు. సో ఈ యొక్క అథ్లెటిక్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అనేది వరల్డ్ అథ్లెటిక్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకి అనుబంధంగా పనిచేస్తూ ఉంటుంది. సో అందువల్ల ఇప్పుడు మనం దీని గురించి ఏదైతే పేరు గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే అథ్లెటిక్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా గురించి మాట్లాడుకుందామండి. సో ఈ యొక్క అథ్లెటిక్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాని 1946లో ఎస్టాబ్లిష్ చేశారు. దీని ప్రధాన కేంద్రాలయం అనేది మనకి ఢిల్లీలో ఉంటుందండి. అంటే అథ్లెటిక్స్ని ప్రమోట్ చేస్తూ ఉండడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఇది ఎవరి ఆధ్వర్యంలో అంటే ఎవరికి అనుబంధంగా పనిచేస్తుంది సార్ అంటే వరల్డ్ అథ్లెటిక్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. సో ఈ యొక్క వరల్డ్ అథ్లెటిక్ ఫెడరేషన్ ఎప్పుడు సార్ ఎస్టాబ్లిష్ చేశారు అంటే 1912లో చేశారండి. సో ఆ తర్వాత దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ సార్ అంటే మొనాకో గుర్తుంచుకోండి. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసరికి ఢిల్లీ అయితే, సో ఏది మనకి ఇండియాకి సంబంధించి ఇంటర్నేషనల్ పరంగా అంటే వరల్డ్ పరంగా చూసినట్లయితే మొనాకోలో దీని హెడ్ క్వార్టర్గా ఉంటుంది. ప్రస్తుత ప్రెసిడెంట్ అండి, దేనికి ప్రెసిడెంట్?
వరల్డ్ అథ్లెటిక్ ఫెడరేషన్కి ప్రస్తుత ప్రెసిడెంట్ ఎవరున్నారు సార్ అంటే మనకి సెబాస్టైన్ కో అనే వ్యక్తి ఉన్నారండి. సెబాస్టైన్ కో అనే వ్యక్తి ఉన్నారు. సో ఇతను ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్గా మన భారతదేశం సంబంధించిన సుమారి వాలా గారు రావడం జరిగింది. సో అందువల్ల వేరియేషన్ గుర్తుంచుకోండి. ఆ సుమారి వాలా గారు ప్రజెంట్ దేనికి ఉన్నారు, ప్రస్తుతం దేనికి ఉన్నారు, ప్రస్తుతం దీనికి ఏదైతే వరల్డ్ అథ్లెటిక్ ఫెడరేషన్కి ప్రెసిడెంట్గా ఎవరున్నారు, అతను ఏ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అంటే ఈ యొక్క సెబాస్టైన్ కో గారు యూకే కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి అండి. ఓకేనండి. సో ఇవన్నీ కూడా అథ్లెటిక్ని ప్రమోట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ వన్ చూద్దాం. So DRDO ex chief Arunachalam dead. So మనకి డిఆర్డిఓకి హెడ్గా అంటే డిఆర్డిఓ చీఫ్గా చేసినటువంటి వ్యక్తి అండి అరుణాచలం గారు నేను చనిపోవడం జరిగింది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో వెరీ వెరీ ఇంపార్టెంట్. మరణించిన వ్యక్తులు అని చెప్పేసి టాపిక్ ఉంటుందండి. సో చాలామంది ఉంటారండి, చాలామంది చనిపోతారు జనరల్గా మనకి న్యూస్లో చూస్తూ ఉంటాం. బట్ యూనిక్గా కొంతమంది ఉంటారండి. అలాంటి వాళ్ళని మనం చదువుకోవాలి తప్ప చనిపోయిన ప్రతి ఒక్కరిని కరెంట్ అఫైర్స్లో వచ్చిన ప్రతి వాళ్ళని చదువుకుంటే నోట్స్ మొత్తం ఫిల్ అయిపోయిందండి. సెలెక్టెడ్గా చదువుకోవాలి. సో చూసినట్లయితే డిఆర్డిఓకి చేశారు కాబట్టి మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే డిఆర్డిఓ 1959లో ఎస్టాబ్లిష్ చేశారని, దీని ప్రధాన కేంద్రాలయం ఢిల్లీగా ఉంటుందని చెప్పేసి. సో ఏవైతే డిఫెన్స్కి సంబంధించి ఆర్మీకి సంబంధించిన ఐటమ్స్ మొత్తాన్ని ఇవి ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుందని చెప్పేసి, లైక్ ఏవైతే మనకి గన్స్ కానివ్వండి, మెటీరియల్ కానివ్వండి, బాంబ్స్ కానివ్వండి, సో ఆర్మీకి సంబంధించినటువంటి థింగ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా డిఆర్డిఓలు తయారు చేస్తూ ఉంటారు. ప్రజెంట్ డిఆర్డిఓ చైర్మన్గా సమీర్ వి కామత్ అనే వ్యక్తి ఉన్నారు. సో ఇతను ఒకప్పుడు డిఆర్డిఓకి 6వ చీఫ్గా పనిచేసినటువంటి వ్యక్తి. చాలా చాలా ఇంపార్టెంట్. ఎన్నవ వ్యక్తి అంటే ఆరవ వ్యక్తి. ఆరవ వ్యక్తి ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అంటే తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి అండి ఇతను. సో ఇతని గురించి ఇంకా మనం చూసినట్లయితే ఇతనికి శాంతి స్వరూప్ భట్నగర్ అవార్డు వచ్చింది, పద్మ విభూషణ్ అవార్డు వచ్చింది, పద్మభూషణ్ అవార్డు వచ్చింది, DRDO life time achievement award కూడా ఇతనికి రావడం జరిగింది. ఖచ్చితంగా రేపు మీకు మెయిన్స్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇతని గురించి బిట్టు రావడానికి 99% ఆస్కారం ఉంటుంది. చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఒకసారి చూడండి. సో అదేవిధంగా నోట్ మేకింగ్ కూడా చేసుకోండి, యాజ్ వెల్ యాజ్ మీకు పీడిఎఫ్ రూపంలో కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే DRDO ex chief Arunachalam dead. So ఇతను చూసినట్లయితే డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు. సో ఇతను అమెరికాలో చనిపోవడం జరిగిందండి. బట్ సెటిల్డ్ ఇన్ అమెరికా, అమెరికాలో చనిపోవడం జరిగింది. బట్ ప్రాపర్గా ఏ స్టేట్ సార్ అంటే తమిళనాడు అని చెప్పేసి గుర్తుంచుకోండి, చెన్నై. సో ఇక్కడ దీనికి సంబంధించి చూసినట్లయితే సో ఇతను డిఆర్డిఓతో పాటుగా సైంటిఫిక్ అడ్వైజర్గా కూడా, డిఫెన్స్ మినిస్ట్రీకి సైంటిఫిక్ అడ్వైజర్గా కూడా పనిచేశారండి. సో 1982 నుంచి 1992 ఆ మధ్య కాలంలోనే. సో ఇతను 6వ డిఆర్డిఓకి చీఫ్గా పనిచేసినటువంటి వ్యక్తి, 6వ వ్యక్తి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ప్రజెంట్ అయితే సమీర్ వి కామత్ అనే వ్యక్తి ఉన్నారు. సో అదేవిధంగా ఇతను మనకి శాంతి స్వరూప్ భట్నగర్ అవార్డు అండి 1980లో. సో 1980 సంవత్సరంలో శాంతి స్వరూప్ భట్నగర్ అవార్డు తీసుకున్నారు. సార్ శాంతి స్వరూప్ భట్నగర్ అవార్డు ఎందుకు ఇస్తారు సార్ అంటే సైన్స్ అండ్ టెక్నాలజీలో ఇచ్చే హయ్యెస్ట్ అవార్డు ఇదేనండి. ఏంటి మనకి శాంతి స్వరూప్ భట్నగర్ అవార్డు అండి. శాంతి స్వరూప్ భట్నగర్ అవార్డు అనేది సైన్స్ అండ్ టెక్నాలజీలో హైయెస్ట్ అవార్డు ఇదే. సో జనరల్గా మీకు Council of Scientific Industrial Research అని చెప్పేసి ఒక వింగ్ ఉంటుందండి. 1949లో ఎస్టాబ్లిష్ చేశారు దాన్ని. మన భారతదేశంలో ఉన్న ల్యాబొరేటరీస్ మొత్తాన్ని రెగ్యులేట్ చేసేది Council of Scientific Industrial Research. దాని ఫౌండరే శాంతి స్వరూప్ భట్నగర్. ఆ శాంతి స్వరూప్ భట్నగర్ చనిపోయిన తరువాత ఆయన పేరు మీదుగా ఈ అవార్డు ఇస్తారు. ఎవరైతే సైన్స్ అండ్ టెక్నాలజీలో విశేష సేవలు చేస్తారో ఆ యొక్క అవార్డుని 1980లో ఇతను తీసుకోవడం జరిగింది. ప్రజెంట్ మనకి కౌన్సిల్ ఆఫ్ సైంటిఫిక్ ఇండస్ట్రియల్ రీసెర్చ్కి హెడ్గా మొట్టమొదటి మహిళగా ఒక ఆమె వచ్చింది, కలై సెల్వి, నల్లతంబి కలై సెల్వి, తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని మనం చదువుకున్నాం. ఆ అవార్డు 1980లో తీసుకున్నారండి ఇతను. తర్వాత పద్మభూషణ్ అవార్డు 1985లో వచ్చింది ఇతనికి. పద్మ విభూషణ్ అనేది 1990లో వచ్చిందండి. పద్మ అవార్డ్స్లో highest award Padma Vibhushan award, second highest award Padma Bhushan, third Padmashri. Bharat Ratna కూడా కంపేర్ చేస్తే పద్మ విభూషణ్ సెకండ్ అవుతుందండి. సో ఈ అవార్డ్స్ వచ్చినాయి అని గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇతను టైంలో అంటే ఇతను డిఆర్డిఓ చేసే టైంలో, సో ఇతను డిఆర్డిఓకి చీఫ్గా చేసిన టైంలో ఇతను లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ కానివ్వండి, ఇంటిగ్రేటెడ్ మేనేజ్మెంట్ సిస్టమ్ కానివ్వండి, సో గైడెడ్ మిజైల్స్ కానివ్వండి, సో ఇలాంటి వాటిలో ఆయన బాగా కృషి చేశారని చెప్పేసి అందువల్ల ఇతనికి 2015లో DRDO life time achievement award వచ్చిందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఇతను అయిపోయిన తర్వాతనే 7వ డిఆర్డిఓ చీఫ్గా మనకి మిజైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా అబ్దుల్ కలాం గారు రావడం జరిగిందండి, చీఫ్గా, డిఆర్డిఓ చీఫ్గా. సో ఆ పాయింట్ కూడా గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే eminent scientist Padmashri MSR Rao passed away in Bengaluru at 75. 75 సంవత్సరాలప్పుడు ఒక ఎమినెంట్ సైంటిస్ట్ అండి. సో ఇతను కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి నిన్న చనిపోవడం జరిగింది. సో ఇతను పద్మశ్రీ అవార్డు తీసుకున్నటువంటి వ్యక్తి అండి. సో ఒకప్పుడు Jawaharlal Nehru Council of Scientific రీసెర్చ్కి ప్రెసిడెంట్గా చేసినటువంటి వ్యక్తి, 2003 నుంచి 2013 వరకు దానికి ప్రెసిడెంట్గా చేశారు. ఆ రీసెర్చ్కి నిన్న చనిపోవడం జరిగింది. ఎమినెంట్ సైంటిస్ట్, ఖచ్చితంగా ఇది కూడా మనకి ఎగ్జామ్లో రావడానికి ఎక్కువగా పాసిబిలిటీ ఉంది. ఇతని గురించి మనం చూద్దాం. సో ఇతను చూసినట్లయితే బెంగళూరు కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి నిన్న చనిపోయాడు. Is a scientist, he was a scientist అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎంఆర్ఎస్ అని చెప్పేసి అంటాం. ఎంఆర్ఎస్ అంటే ఏంటో చూద్దాం. ఎంఆర్ఎస్ అంటే సో మనకి మచ్చినహల్లి, ఎం మీన్స్ మంచినహల్లి, మంచనహల్లి రంగస్వామి సత్యనారాయణ రావు, మంచనహల్లి రంగస్వామి సత్యనారాయణ రావు అనేది ఆయన పూర్తి పేరు, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే కళ్యంపూడి రాధాకృష్ణారావు అని చెప్పేసి మనకి గణిత గణాంకంలో మనకి స్టాటిస్టిక్స్ అవార్డు తీసుకున్న వ్యక్తి అండి. సో అలా ఒక ఎగ్జామ్లో పూర్తిగా ఇచ్చాడండి. కళ్యంపూడి రాధాకృష్ణ సిఆర్ రావు అని చెప్పేసి మీరు చదువుకొని వెళ్ళారు. బట్ చాలామంది అభ్యర్థులు ఆ రోజు ఇబ్బంది పడ్డారండి. సో అందువల్ల ఫుల్ ఫామ్ చదువుకోండి. ఫుల్ ఫామ్ చదువుకుంటే ఆటోమేటిక్గా షార్ట్ ఫామ్ తెలిసిపోతుంది.
రైట్. సో అదేవిధంగా ఇతనికి పద్మశ్రీ అవార్డు 2010వ సంవత్సరంలో రావడం జరిగిందండి. పద్మశ్రీ అవార్డు 2010లో రావడం జరిగింది. సో ఇతనికి ఏదైతే మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఇతను వచ్చేసరికి క్రొమేషన్ బయాలజీ రీసెర్చ్ అని దాన్ని ఒకసారి చేశారండి. ఏం చేశారండి? క్రొమేషన్ బయాలజీ రీసెర్చ్ చేశారు. అంటే డిఎన్ఏకి సంబంధించిన రీసెర్చ్ మొదలుపెట్టిన వ్యక్తి, మొట్టమొదటి వ్యక్తి మన భారతదేశంలో ఇతనేనండి. సో ఇతని అందువల్ల ఇతని గురించి మనం స్పెసిఫిక్గా చదువుకోవాలి. సో ఇతను Jawaharlal Nehru so centre of for advanced రీసెర్చ్కి ప్రెసిడెంట్గా పనిచేసిన వ్యక్తి 2003 నుంచి 13 నుంచి. We have already discussed, right. ఇవన్నీ కూడా ఇతని గురించి మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. Indian army dedicates Bhagat bridge on 77th Independence Day. So మనకి భగత్ బ్రిడ్జ్ అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. ఈ బ్రిడ్జ్ అనేది ఏ రాష్ట్రంలో ఉందని అడుగుతారు, లేదా ఏ కేంద్రపాలిత ప్రాంతంలో ఉందని మన ఎగ్జామ్లో అడుగుతారు. జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంది, గుర్తుంచుకోండి. సో మనకి ఇండిపెండెన్స్ డే 77వ ఇండిపెండెన్స్ డే మనం సెలబ్రేట్ చేసుకున్నాం. 76 అయిపోయి 77లోకి అడుగుపెట్టాం. సో ఈ సందర్భంగా ఇండియన్ ఆర్మీ వాళ్ళు జమ్మూ అండ్ కాశ్మీర్లో లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర ఒక బ్రిడ్జిని జాతికి అంకితం చేయడం జరిగిందండి. సో అక్కడ ఏవైతే వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ కానివ్వండి, ఒక బ్రిడ్జ్ వల్ల అక్కడ కొంత వాళ్ళకి సరైన ట్రాన్స్పోర్టేషన్ లేకుండా పోయిందండి. సో ఆ యొక్క సమస్యను అధిగమించడానికి మనకి ఇండియన్ ఆర్మీ వాళ్ళు భగత్ బ్రిడ్జ్ అని చెప్పేసి ప్రారంభించడం జరిగింది. రాకపోకలు అనేది చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. మీరు ఈ పిక్లో చూడొచ్చండి, రైట్. సో దీన్ని చూసినట్లయితే ఇది వచ్చేసరికి లైన్ ఆఫ్, సో మనకి లైన్ ఆఫ్ కంట్రోల్లో అక్కడ ఏదైతే లైన్ ఆఫ్ కంట్రోల్ అని చెప్పేసి ఉంటుందో, సో ఈ లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర లాస్ట్ విలేజ్ అండి. ఆ విలేజ్ పేరు ఏంటి సార్ అంటే మనకి దన్నా విలేజ్ అండి. దన్నా విలేజ్. ఈ యొక్క దన్నా విలేజ్ దగ్గర ఈ యొక్క బ్రిడ్జ్ ఉంది, గుర్తుంచుకోండి. ఎగ్జామ్లో లైన్ ఆఫ్ కంట్రోల్, సో మనకి లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర చిట్ట చివరి గ్రామం ఏంటి సార్ అంటే దన్నా విలేజ్. ఆ దన్నా విలేజ్ దగ్గరే ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణం చేయడం జరిగింది ఇండియన్ ఆర్మీ వాళ్ళు. సో 115 ఫీట్స్ అండి. సో 115 ఫీట్స్ అనేవి దీని యొక్క హైట్గా ఉంది, యొక్క బ్రిడ్జ్ యొక్క హైట్గా. సో అది కూడా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ. ఇటీవల కాలంలో రాజ్నాథ్ సింగ్ గారు అరుణాచల్ ప్రదేశ్లో సియోమ్ బ్రిడ్జ్ అని చెప్పేసి ఒక బ్రిడ్జ్ని కూడా ప్రారంభించడం జరిగిందండి. సో ఆ పాయింట్ అవుట్ గుర్తుంచుకోండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో ఇక్కడ మనకి పిబోత్, సో మనకి పిబోత్ హ్యూమనాయిడ్ రోబో అని చెప్పేసి ఒక రోబో వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఏంటి సార్ ఈ యొక్క పిబోత్ రోబో హ్యూమనాయిడ్ అంటే, సో ఇది వచ్చేసరికి అండి ఏదైతే మనకి కొరియన్ వాళ్ళు అండి, so Korean advanced institute of science and technology వాళ్ళు దీన్ని తయారు చేయడం జరిగింది. సో మనము పైలట్స్ అని చెప్పేసి అంటాం చూసారా, పెద్ద పెద్ద ఎయిర్ప్లేన్స్ కానివ్వండి ఇలాంటి వాటిని నడుపుతుంటారు కదా పైలట్స్. మానవుడు ఏవైతే చేస్తాడో పైలట్గా అవన్నీ కూడా ఇది చేస్తుందండి ఈ యొక్క రోబో. జస్ట్ మనకి కాక్పిట్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి మనకి విమానాలలో, వాటి మొత్తాన్ని మొబిలైజ్ చేసేది ఈ యొక్క రోబో అని చెప్పేసి, దీన్ని పిబోత్ రోబో అని చెప్పేసి మనకి Korean advanced institute of science and technology వాళ్ళు దీన్ని తీసుకురావడం జరిగింది. సో అందువల్ల ఎవరు తీసుకొచ్చారని అడుగుతారు పిబోత్ని, ఎవరు సార్ అంటే కొరియన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, కొరియన్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ.
లైక్ హ్యూమన్ యాక్టివిటీస్ మొత్తం చేస్తుందండి. అంటే మనం విమానం నడపాలంటే పైలట్ కావాలా, ఆ పైలట్ మనిషి లేకుండా ఈ రోబో అనేది నడుపుతుంది అని చెప్పి చెప్తున్నారు. సో కింద ఏవైతే మనకి ఈ యొక్క రోబో అనేవి సిగ్నల్స్ ఇస్తూ ఉంటారు, సో అది దాన్ని మేనేజ్ చేసుకుని ఆ మ్యాప్ పాయింటింగ్ చూసుకొని అది వెళ్తూ ఉంటుందండి. సో అలా తీసుకొచ్చారు, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనండి, రైట్. పేరు గుర్తుంచుకోండి, పేరు గుర్తుంచుకోండి. ఎవరు అంటే Korean. Right. So next one చూద్దాము. ప్రపంచ జూనియర్ రెజ్లింగ్ ప్రియా పసిడి పట్టు అని చెప్పేసి మనకి ప్రపంచ జూనియర్ రెజ్లింగ్ అనేవి ఇవి స్పోర్ట్స్ అనేవి జోర్డాన్లో జరుగుతున్నాయండి. సో ఆ జోర్డాన్లో మనకి ప్రియా అని చెప్పేసి మన భారతదేశానికి సంబంధించిన అథ్లెటిక్స్ అండి. సో ఈమె స్వర్ణ పతాకం గెలిచింది నిన్న, అందువల్ల న్యూస్లోకి రావడం జరిగిందండి. మనకి ఇటీవల కాలంలో కొంతమంది స్పోర్ట్స్ వ్యక్తి పేర్లు ఇచ్చి ఇతను ఏ ఆటకు సంబంధించిన వ్యక్తి అని ఎగ్జామ్లో అడుగుతున్నారండి. సో అలాంటి క్రీడాకారులను ఎక్కడి నుంచి పికప్ చేస్తారు సార్ ఎగ్జామినర్ అంటే ఇలాంటి వాటి నుంచి అండి. అంటే ఎగ్జామినేషన్లో అతని పేరు అడిగారు అంటే సంథింగ్ అతను ఖచ్చితంగా ఏదో ఒక ఈవెంట్లో మంచి పేరు తెచ్చుకొని ఉండాలి ఆ యొక్క కరెంట్ ఈవెంట్స్లో భాగంగా. సో అవి ఎక్కడి నుంచి తీస్తారు సార్ అంటే ఇలాంటి వాటి నుంచే. సో ఇవి కూడా ఒక పక్కన మీరు నోట్ మేకింగ్ చేసుకోండి అండి, నెగ్లిజెన్స్ చేయొద్దు. ఎవరండి పేరు? ప్రియా, ప్రియా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈమె 76 కేజీల విభాగంలో లౌరా సెలేవ్ అని చెప్పేసి ఒక ఆమెను ఓడించి ఈ యొక్క పతాకాన్ని విన్ అవడం జరిగింది. సో ఆమె జర్మనీ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అండి, లౌరా సెలేవ్ అనే ఆమె, ఓడిపోయిన ఆమె. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. ఇది మనం చూసినట్లయితే ప్రపంచంలోనే అతి ఎత్తైన ఏంటంటే అతి ఎత్తైన 108 అడుగుల శ్రీరాముడి విగ్రహాన్ని ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. That is Andhra Pradesh Kurnool Mantralayam దగ్గర ఏర్పాటు చేయబోతున్నారు. సో మంత్రాలయం, ఈ మంత్రాలయం ఎక్కడ ఉంది సార్ అంటే కర్నూలు అండి. సో మనకి కర్నూలు గుర్తుంచుకోండి సరిపోతుంది. ఓకేనండి, రైట్. సో కర్నూలు అభ్యర్థులు ఖచ్చితంగా మీరు ఒక వీడియోని లైక్ చేయాలి. సో మీ దగ్గరే ఈ యొక్క 108 అడుగుల శ్రీరాముడి విగ్రహాన్ని రీసెంట్గా వర్చువల్గా అమిత్ షా గారు ప్రారంభించడం జరిగింది. ఓకేనా, రైట్, thank you. So ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో మనం ఇచ్చే పీడిఎఫ్లను కానివ్వండి, సో current affairs మనం ఇచ్చే ప్రొవైడ్ చేసే వీడియోస్ కానివ్వండి, ప్రతిరోజు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ఇవి మీకు ఎగ్జామినేషన్లో ఉపయోగపడతాయి. సో దాంతోపాటు ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. సో మనము ఆగస్టు 15వ తారీఖున పీడిఎఫ్లో మనం ఏవైతే ప్రపంచంలో అత్యంత నివాసయోగ్యమైనటువంటి జాబితాల లిస్ట్ అని చెప్పేసి మనం ఒక కరెంట్ అఫైర్స్లో పీడిఎఫ్ రూపంలో కానీ ఇక్కడ వీడియో రూపంలో కానీ చిన్న మిస్టేక్ ఒకటి ఇదైందండి. సో అదేంటి సార్ అంటే జనరల్గా అత్యధికంగా నివాసయోగ్యమైనటువంటి ప్రదేశాలలో ఏంటంటే భారతదేశం నుంచి ఢిల్లీ అనేది 40, 50 ఇట్లా అని చెప్పేసి ఇవ్వడం జరిగిందండి. సో అది కొంచెం కరెక్షన్ చేసుకోండి. ఢిల్లీ వచ్చేసరికి 141వ స్థానంలో ఉంది. సో ఢిల్లీ వచ్చేసరికి 141వ స్థానంలో ఉండటం జరిగింది. తర్వాత చెన్నై 144 అండి. చెన్నై వచ్చేసరికి 144. తర్వాత అహ్మదాబాద్ బెంగళూరు అండి. తర్వాత అహ్మదాబాద్ బెంగళూరు, అహ్మదాబాద్ వచ్చేసరికి 147, బెంగళూరు వచ్చేసరికి 148వ స్థానాల్లో ఉండటం జరిగింది. సో అది కొంచెం కరెక్షన్ చేసుకోండి అంతే.
అవి మాత్రం ఫస్ట్ ప్లేస్లో మాత్రం అవే ఉన్నాయండి. సో మనం ఏవైతే లివింగ్ ఏదైతే ఆస్ట్రియా వియన్నా అని చెప్పుకున్నామో అది, డెన్మార్క్కి సంబంధించి కోపెన్ హెగెన్ కానివ్వండి. సో థర్డ్ ప్లేస్లో వచ్చేసరికి మనకి మెల్బోర్న్ సంబంధించిన ఆస్ట్రేలియాకి సంబంధించి కానీ అవి ఉన్నాయండి. సో మొత్తం 173 కంట్రీస్ని పరిగణలోకి తీసుకోవడం జరిగింది. దాంట్లో మనకి సిరియా లాస్ట్, తర్వాత లిబియా అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. సో అది ఒక చిన్న correction, that's all right. So ఇవ్వండి ఈ రోజు ఉన్నటువంటి important current affairs. So thank you, all the best.